చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. వావ్, ఇది మాత్రం అసలు ఎప్పుడెప్పుడు నోట్లో వేసుకుందామా అన్నట్టుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే పొద్దు పొద్దున్నే మనం వీడియోకి అయితే వచ్చాం. ఏంటయ్యా అంటే ఈరోజు వీడియో చికెన్ మజ్జిగ పులుసు అండి. మన ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్లు నన్ను దగ్గర దగ్గర నుంచి ఒక నెల దగ్గర నుంచి అడుగుతున్నారు. నేనే దాన్ని వాయిదా వేసుకుంటా వచ్చా, చేస్తా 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 అని. పాపం వాళ్ళకు కూడా ఇంకా విసుగు వచ్చినట్టుంది. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడే చేయండి అని మళ్ళీ మొన్న కామెంట్ పెట్టారు. ఇంకెందుకులే అన్నిసార్లు అడిగించడం బాగోదని చెప్పేసి నేనైతే ఈరోజు చికెన్ మజ్జిగ పులుసు చేస్తున్నానండి. దానిలోకి ఏమేం కావాలో అది ఎలా చేయాలో ఒకసారి చూద్దామా. కూరలోకి నేనైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇట్లా మీడియం సైజులో ఉంటే సరిపోతాయి ఉల్లిపాయలు, మరీ చిన్న ముక్కలు ఏం కోసుకో అవసరం లేదు, ఇలా మీడియం సైజు ఉంటే సరిపోతుంది. అలాగే నేను ఒక 3 పచ్చిమిర్చి ముక్కల కోసం తీసుకున్నాను. మళ్ళీ అలాగే నేను పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటాను కూరలో కారం కోసం. కారం అనేది వాడనండి, అంటే ఇందులో వాడము కారం అనేది, పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుండిద్ది. అందుకని మళ్ళీ 3 తీసుకున్నా, మళ్ళీ ఎక్కువైతే మరీ ఘాట్ అయిపోతుంది కదండి, అందుకని కూరలోకి అయితే 3 కాయలు. ఇప్పుడైతే అల్లం పేస్ట్ చేసుకున్నాము. కొంచెం వాటర్ పోసుకుంటున్నా నేను ఇందులో. అల్లం వెల్లుల్లిపాయలు వేసానండి, అలాగే అందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను నేను. అల్లం పేస్ట్ చేసి జీలకర్ర వేసి చేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. ఇదిగోండి అల్లం పేస్ట్ అనేది నేను చేసుకున్నా. ఇదైతే పక్కన పెట్టేసుకున్నాము.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని నేను కళాయి పెట్టుకున్నాను అండి. దానిలో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఈలోపు మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం 8K దగ్గరలో ఉన్నాము. అంటే 10K అవ్వాలని నా కోరిక ఎప్పటి నుంచో. 10K అయ్యారు నా సబ్స్క్రైబర్స్ అని చెప్పడానికి చాలా బాగుండిద్ది కదా, అందుకోసమని నేను అడుగుతున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇదిగోండి, కొంచెం కరివేపాకు వేసుకున్నాను నేను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇది కొంచెం వేగాక ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను నేను ఇందులో. ఉల్లిపాయలు అయితే ఒకసారి కలుపుకుందామండి. బాగా ఎర్రగా వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఎందుకంటే మనం దీంతో పాటు చికెన్ని చాలా టైం వేపుకుంటాం కాబట్టి మళ్ళీ ఉల్లిపాయలు మాడిపోతాయి. అందుకని లైట్గా వేగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం వేగాయి, మనం చికెన్ వేసేసుకుందాము. ఈ చికెన్ అయితే నేను గంట సేపు వాటర్లో వేసి నానపెట్టుకున్నానండి. అదే ఉప్పు వేసి అట్లా చేసుకుంటే చాలా బాగుండిద్ది. ముక్క అనేది ఇట్లా రబ్బర్ రబ్బర్గా గట్టిగా వండుకోకుండా పిండి పిండిగా మంచి టేస్ట్ వచ్చిద్దండి. ఇదిగోండి, నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి అలాగే అర లీటర్ పెరుగు తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు పెరుగు ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు కావాలంటే. ఇదైతే మనం సిమ్లో పెట్టుకొని చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా ముక్క ఉడికే వరకు. అంటే మనం ఇంకా ఇందులో వాటర్ అనేవి ఏమీ వేసుకోం కాబట్టి. ఇప్పుడైతే ఇందులో ఉప్పు పసుపు వేసుకుందాం మనం. నేను ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసి నానపెట్టుకున్నాను కాబట్టి చూసుకుని వేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువైపోతుంది. పసుపు కూడా వేస్తున్నానండి.
ఎప్పుడైనా సరే చికెన్ మజ్జిగ పులుసు మనం చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే, ఇది వండేసిన ఒక గంట తర్వాత కొంచెం పూర్తిగా కూర చల్లారిపోతుంది కదండి, అలాంటప్పుడు తినాలి మనం. అప్పుడు తింటే ఏమైందంటే ఆ గంట సేపు ఆ మజ్జిగలో అనేది ఈ చికెన్ నాని ఆ ముక్కకి పట్టి మంచి టేస్ట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఎప్పుడూ తినొద్దండి. వేడిగా తింటే కనుక మనకి మళ్ళీ ఆ టేస్ట్ తెలీదు. ఇది మాత్రం కొంచెం చల్లారాక ఆ పెరుగు అనేది పీల్చుకున్నాక అప్పుడు తినండి. ఈలోపు అయితే మనం చికెన్ పసుపు ఉప్పు వేసాం కాబట్టి మూత పెట్టేసి మగ్గించుకుందాము. బాగా అది బాగా మగ్గాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే చికెన్ కొంచెం ఉడికింది. ఇప్పుడైతే వాటర్ అనేవి బయటకు వచ్చాయి కదండి. అల్లం పేస్ట్ వేసుకుందాం మనం ఇందులో. ఒక స్పూను, ఒక ఫుల్గా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత కలుపుకుందామండి. ఈ అల్లం పేస్ట్ బాగా మగ్గి ఈ చికెన్ దగ్గరకు అయిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుంటే ఇది చక్కగా దగ్గరకు అయ్యి అల్లం పేస్ట్ అనేది ఆ ముక్కలకు బాగా పట్టి టేస్ట్ అనేది బాగా వచ్చింది. ఇప్పుడైతే దగ్గరగా మగ్గించుకుందామండి. ఇంకా మూత పెట్టి.
ఇక్కడేంటమ్మా చేస్తున్నావు?
ఇది కొంచెం మెత్తగా ఉన్న ముక్కలు తీసి పిల్లలకి కొద్దిగా ఫ్రై చేద్దాంలే అని చెప్పి తీసి ఫ్రై చేస్తున్నాను అనమాట. అందులో నంచుకొని తింటారు కదా, అందుకనే ఫ్రై చేస్తున్నా వాళ్ళ వరకు ఒక 4-5 ముక్కలు.
ఇంకా అవ్వలేదా చికెన్ ఫ్రై?
అంత వెంటనే అయిపోతుందా? టైం పడుతుంది కదా.
ఏ ఐదోది అందులో.
ఫస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేస్తా.
చికెన్ మజ్జిగ పులుసు ఎంతవరకు వచ్చింది?
చికెన్ మజ్జిగ పులుసా ఇదిగో దగ్గర పడవచ్చింది.
చికెన్ మజ్జిగ పులుసు, తోటకూర లివర్ ఫ్రై, అరటికాయ చేపల పులుసు, ముంజికాయల వేపుడు,
ముంజి తాటి ముంజులు ఇగురు,
తాటి ముంజల ఇగురు, ఇవన్నీ ట్రై చేస్తావు ఇప్పుడైతే.
అవన్నీ నేను ట్రై చేయను. చికెన్ మజ్జిగ పులుసు అడుగుతున్నారని అవన్నీ సీజన్లో ట్రై చేయాలి. తాటి ముంజలు దొరకవు కదా మనకి. కాకపోతే అన్నీ మంచి మంచి వంటలు అవి.
ఏంటన్నా గృహప్రవేశానికి అన్నీ పెట్టాడు గయ్యి.
ఇప్పుడైతే ఇగో ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని మనం కొంచెం పేస్ట్ చేసుకుందాం కచ్చా పచ్చాగా. ఇగో ఇట్లా కచ్చా పచ్చాగా చేసుకుంటే సరిపోతుంది.
చూడడానికి చిన్న స్పూన్ అంత వచ్చింది, ఇందులో ఘాటు మాత్రం కొండంత ఉంటుంది. ఇప్పుడైతే ఇగో సూపర్గా ఫ్రై అవుతున్న చికెన్లో ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది మనం వేసేసుకున్నాం. వేసి చక్కగా కలుపుకున్నాము. బా భలే అంటే భలే ఉంది కలర్ఫుల్గా. ఇప్పుడైతే ఇదిగోండి గరం మసాలా. ఇదైతే ఎంత కొంచెం మిక్సీలో అవదని చెప్పేసి నేను కొంచెం అంటే కొంచెమే గరం మసాలా దినుసులు కొంచెం లైట్గా వేపుకొని రోట్లో పొడి చేసుకున్నాను. నేను ఎప్పుడు చెప్తాను కదండి, ఏదైనా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటాయి. ఇప్పుడు నేను మీకు అన్నీ చూపించాను, అన్నీ ఫ్రెష్గా చేసుకుని వేసుకున్నవే, ఏది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి కావు. ఈ మసాలా మాత్రం అప్పటికి ఇంకా మా ఆయన లగలేదని నేను చేసేసుకున్నా, మళ్ళీ లేట్ అయిపోద్ది మనం వెళ్ళడానికి అని చెప్పి. ఈ మసాలా మాత్రం అందుకని కొంచెమే రోట్లో చేసుకున్నా, మిక్సీలో అంటే నలగదని చెప్పి. ఇప్పుడైతే ఈ మసాలా కూడా ఇందులో వేసేసుకుందాము. వేసి ఇది కూడా ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అవనిద్దామండి. అప్పుడు మసాలా అనేది చక్కగా దీనికి పట్టిద్ది అనమాట. ఓకే, ఇదిగోండి ఇప్పుడైతే చక్కగా నేను ఒక హాఫ్ లీటర్ పెరుగుని చక్కగా ఏమంటారు అది, మన మిక్సీ జ్యూసర్ ఉంటుంది కదండి, అందులో వేసి తిప్పేసుకున్నా బాగా మిక్స్ అయిపోద్దని చక్కగా వచ్చింది. కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకున్నా ఇట్లా చిక్కగా ఉండాలండి. కొంచెం నువ్వేం కష్టపడతావు కానీ నీ దగ్గరికే తెస్తాను నేను.
మంచి సైజులో కలర్ఫుల్గా ఉన్నాయి ముక్కలు.
పిల్లల కోసమని ఎవరైనా సరే పిల్లలు ఫ్రై అవి తినడానికి చాలా ఇష్టపడతారు కదండి. ఇప్పుడు ఈ చికెన్ మజ్జిగ పులుసు చేసినా చక్కగా అది వేసుకుని కలుపుకుని ఆ ఫ్రై నంచుకుని సైలెంట్గా తినేస్తారు అనమాట వాళ్ళు. ఇంకెటువంటి పేచీ అనేది ఏమీ ఉండదు మనకి. ఇదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చింది అసలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో మళ్ళీ కారం అనేది ఏం వాడకూడదండి, అంటే కలర్ మారిపోతుంది, మళ్ళీ మనకు ఆ ఫీల్ రాదు. పచ్చిమిర్చి కారం వేసుకుంటేనే బాగుండిద్ది అనమాట. ఇంకొక నిమిషం ఫ్రై అవనిద్దాము.
ఆహా, అయిపోయిందండి. ఇదిగోండి, చక్కగా అంటే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని మనం ఆఫ్ చేసేసుకుందాము. పక్కన పెట్టేస్తాను నేను దీన్ని. కొంచెం ఈ చికెన్ అనేది చల్లారాలి. ఈలోపు అయితే దీన్ని చేసేసుకుంటాను నేను. దీనిలో అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నా నేను పక్కన దాచుకున్నది. ఇది పెద్ద విశేషం ఏం లేదండి ఇందులో. చికెన్ కొంచెం ఆయిల్ అలా వేసి ఫ్రై చేసి, ఇది ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుందామండి. ఇందులో సాల్ట్ పసుపు కూడా వేసుకుందాము. ఇది మీకు చూపించాలని ఏం కాదు, ఇది కూడా చూపించాలని కొంతమంది అంటారు, అక్క ఎందుకు అది చూపించలేదని ఇంకొంతమంది అంటారు. అందుకని చూపించి చూపించినట్టుగా చూపిస్తున్నాను దీన్ని కూడా. కానీ భలే ఉండిద్ది ఫ్రెండ్స్ చికెన్ ఫ్రై ఇట్లా చేసుకొని అంటే డ్రై డ్రైగా, సాల్ట్ అండి, డ్రై డ్రైగా చేసుకొని ఏదైనా చారు కానీ ఏమన్నా ఉంటే కనుక నంచుకొని పప్పు కానీ తింటే భలే ఉంటుందండి. ఇప్పుడైతే మనం కారం కూడా వేసుకుందాం ఇందులో. చికెన్ మూత తీసి పెడితే కొంచెం చల్లారిద్ది ఫాస్ట్గా. ఇదిగోండి కారం వేసుకుంటున్నాను. ఇది ఒక్క నిమిషం అయిన తర్వాత కొంచెం ఒక నిమిషం అవ్వాలండి అది. ఇదిగోండి చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా వేసుకున్నాను. ఇది చూస్తుంటేనే అర్థమైపోతుందండి అసలు ఎంత బాగుందో చూడండి. ఫ్రై అనేది సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇలా చేస్తే కనుక పిల్లలు కూడా చూడటానికి అట్రాక్టింగ్గా ఉంటుంది, వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారనమాట. బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇట్లా సింపుల్గా ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, చికెన్ విషయంలో నేను మీకు ఎప్పుడు ఏం చెప్తానంటే చికెన్ అనేది ఉప్పు నీళ్ళల్లో నానపెట్టుకోండి. అట్లా నానపెట్టుకుంటే చికెన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారుతుందండి. చికెన్ అనేది అనమాట చాలా బాగుండిద్ది.
ఆ ముక్క తినేటప్పుడు అసలు పిండి పిండిగా భలే మంచి ఫీల్ వచ్చింది. లేదంటే ఇప్పుడు వచ్చే చికెన్ ఎట్లా వస్తుందంటే మనం ఎంత ఉడకపెట్టినా ఎలా వండినా సరే రబ్బర్ ముక్కలాగా, ఉడకపెట్టినా సరే గట్టిగా చికెన్ తిన్న ఫీల్ ఉండట్లేదు, ఏదో ప్లాస్టిక్ లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. మీకు అలా ఏమీ అనిపించకూడదు అంటే కనుక చికెన్ని ఖచ్చితంగా ఒక గంట సేపు అయినా ఉప్పు నీళ్ళలో తెచ్చుకున్న తర్వాత నానపెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు నీళ్ళలో నానపెట్టుకున్న తర్వాత వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. దీని మీద మనం చివరగా కొంచెం కొత్తిమీర ఆఫ్ చేస్తాను నేను. చింతల్లి లేసాడంటే చక్కగా ఫస్ట్ ఏం వండానో చూస్తాడండి. ఇంకా వాడికి ఫ్రైలు అట్లాంటివి చాలా ఇష్టం అండి. దొండకాయ ఫ్రై అయినా, బెండకాయ ఫ్రై అయినా, అలాగే చికెన్ ఫ్రై అయినా చాలా ఇంట్రెస్ట్గా తింటాడు వాడు. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుందామండి. ఇది కొంచెం పోపు పెట్టుకుందాం అనమాట. ఈ మజ్జిగ పెరుగు చిలుక్కున్నాం కదండి, అందులో కొంచెం పోపు వేసుకుందాం మనం. ఆయిల్ వేసుకుంటున్నాను, కొంచెం అంటే కొంచెం సరిపోతుంది. ఈ పెరుగు పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో అయితే కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కొంచెం కలిపేసుకుందాం. ఇది ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, పెరుగు ఇట్లా బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట. అంటే ఎక్కడా కూడా మనకి అలా ముక్కలు ముక్కలుగా తగిలితే మనకు ఆ ఫీల్ రాదు, బాగోదు. ఇట్లా బాగా మెల్ట్ అయిపోవాలి. పసుపు సరిపోతుందండి, మరీ ఎక్కువగా వద్దు. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇందులో కొన్ని అంటే కొన్ని కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవద్దు, అలానే వేసుకోకుండా ఉండొద్దు, ఆ ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఎండుమిర్చి, అమ్మో పేలింది, ఇది వేసేసుకుందాం ఇందులో. ఇదిగోండి, ఇది వేసేసుకున్నాం కదా, ఒకసారి మనం కలిపేసుకున్నాము. అప్పుడప్పుడు ఇట్లా పేలడాలు ఇవన్నీ కామన్ అండి,
ఫోన్ మీద పడింది.
అవన్నీ కామను. ఇంకా నయమేలే, మొహం మీద పడలేదు. ఇప్పుడైతే ఈ చికెన్ ఇందులో వేసుకునే కంటే ఇదే మనం ఇందులో వేసుకొని కలుపుకొని మనం ఇందులోకి తీసేసుకుందామండి. అప్పుడు బాగా కలిసిద్ది కదా. వావ్, చూసారు కదా ఎంత బాగుందో. కాలుతుంది కానీ పట్టుకొని కలుపుదాము.
చల్లారింది అది, వేడి మీద పోస్తే?
లేదు, చల్లారింది, చల్లారింది. వేడి మీద వేసుకోకూడదు మళ్ళీ. వేడి మీద వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడైతే చివరిగా కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అయితే మా ఆయనకి కంపల్సరీ. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఇది ఇందులో మజ్జిగలో ఉప్పు వేసే చేశాను. అంటే అలా తిప్పుకునేటప్పుడు ఉప్పు వేసేసుకున్నాను. మళ్ళీ ఉప్పు వేయలేదు అని అనుకోవద్దు. నేను ఇందులో ఉప్పు వేసి చేసుకున్నాను. ఆ విషయం మీకు చెప్పలేదు, ఇప్పుడు కలిపేటప్పుడు గుర్తొచ్చింది నాకు. మళ్ళీ ఏంటక్క పెరుగులో ఉప్పు వేయలేదు అని అంటారేమో, అందుకనే మీకు చెప్తున్నాను. నేను పెరుగులో ఉప్పు వేసే నేను మిక్సీలో పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులోకి తీసేసుకుందాము. ఇంత పెద్ద కళాయి వద్దు. Next level. Okay friends, ఇదైతే అయిపోయింది. ఇదైతే నిజంగా సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీకు డౌట్ ఉండొచ్చు, నేను ఇప్పుడే మీకు టేస్ట్ కూడా చెప్తాను. అమ్మో, అన్నీ పెద్ద ముక్కలే ఉన్నాయి, చిన్నది తీసుకుంటా నేను. ఇదిగోండి, గరిటతో తీయంగానే వచ్చింది చూసారా, అంటే అంత బాగా ఉడికింది చికెను. ఇప్పుడైతే దీని టేస్ట్ చెప్తాను నేను. నెక్స్ట్ లెవెల్, మాటలు లేవంతే. సూపర్ అంటే సూపర్ ఉంది, ఎక్సలెంట్గా వచ్చింది. ఈ ముక్క అయితే తింటే దాని టేస్ట్ ఉందండి, అసలు మాటల్లో వర్ణించలేము, అంత బాగుంది, చాలా బాగుంది. నేను చెప్పినట్టు ఖచ్చితంగా మీరు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని చక్కగా ఇలా చేసుకోండి. ఈ చికెన్ మజ్జిగ పులుసు అనేది సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. చాలా మందికి తెలియకపోవచ్చు, ఏంటి చికెన్ మజ్జిగ పులుసు చేసుకుంటారా, ఏముంది ఇందులో పెద్ద వింత, కూర వండేసి మజ్జిగలో కలిపేయడమే. కాదండి, ఖచ్చితంగా ఈ ప్రాసెస్ ఎట్లా ట్రై చేయండి. నిజంగా మీరు ఎప్పుడు తెలియని వాళ్ళు, తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి. ఇంకా అల్టిమేట్ అంటే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. ఇక మిమ్మల్ని అయితే మర్చిపోలేరు. ఇక చికెన్ ఎప్పుడు తెచ్చినా ప్రతి వారం కొంచెం అయినా సరే చికెన్ మజ్జిగ పులుసు చెయ్యి అని అడుగుతారు, అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఒకవేళ తినని వాళ్ళు ఉంటే కనుక దీని గురించి చెప్తున్నా, ఇది మిస్ అవుతారని. ఓకే ఫ్రెండ్స్, చిన్నగా చేసిన మన చికెన్ ఫ్రై, పెద్దగా మన వీడియో కోసం చేసిన మన చికెన్ మజ్జిగ పులుసు రెండు రెడీ అయిపోయినాయి.
ఎలా ఉన్నాయి చూడటానికి?
చింతల్లి చికెన్ ఫ్రై ఇది.
చింతల్లికి చికెన్ ఫ్రై, తల్లోడికి చికెన్ మజ్జిగ పులుసు, రెండు అయితే ఎక్సలెంట్గా రెడీ అయిపోయినాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడైతే ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవాళకి వీడియో అయితే అయిపోయింది. ఖచ్చితంగా ఎక్కడ దాకా ఫస్ట్ నేను చెప్పినప్పుడు లైక్ కొట్టని వాళ్ళు ఎవరైనా ఎక్కడ దాకా వచ్చుంటే దయచేసి ఇప్పుడైనా లైక్ చేయండి. అలాగే మన వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Okay friends, bye.